Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad. నా శరీరం నా ఇష్టం అంటోంది శృతి హాసన్. నేనేం చేసినా అది సినిమాల కోసమే అని ఈమె తేల్చి చెబుతోంది. అడగడానికి మీరెవరు అని ప్రశ్నించేస్తోంది. ఇంతకీ విషయం ఏమిటంటే శృతి హాసన్ పెదవులకు సర్జరీ చేయించుకున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరింత అందంగా అగుపించడానికే శృతి అలా చేసిందనే మాట వినిపిస్తోంది. బాలీవుడ్ భామామణుల్లో చాలామంది ఇలా సర్జరీలు చేయించుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో శృతి కూడా లిప్ జాబ్ చేయించుకుంది. ఈ విషయం గురించి ఆరా తీస్తేనే ఆమెకు కోపం వస్తోంది. ఈ విషయం గురించి చెప్పడానికి ఇష్టపడక అడుగుతున్న వారిపై విరుచుకుపడుతోంది. తను సినిమాల కోసమే ఆ సర్జరీ చేయించుకున్నట్టుగా చెబుతోంది. సినిమాల కోసం బరువు పెరగడం, సన్నబడటం ఎంత సహజమో సర్జరీ కూడా అంతే సహజమని శృతి చెప్పుకొస్తోంది. మరి కమల్ హాసన్ తనయకు సర్జరీలు కొత్తేమీ కాదు. కెరీర్ ఆరంభానికి ముందే ఈమె ఫేస్కు కొన్ని రిపేర్లు చేసుకుని వచ్చింది. తొలి సినిమాకు ముందే ముక్కుకు సర్జరీ చేయించుకుని దాన్ని అందంగా తీర్చిదిద్దుకుని శృతి హాసన్ హీరోయిన్ అయింది. ఇప్పుడు ఉన్న అందం చాలనట్టుగా పెదాల సర్జరీ చేయించుకుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.